హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ 40. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇక మిత్రకే ఆరోగ్యం కాస్త బాగోలేదు అని తనకి అన్ని పనుల్లో నిశాంత్ హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అలాగే వంటల్లో కూడా హెల్ప్ చేస్తూ అతడు బాక్స్ పెట్టుకొని ఇద్దరూ కలిసి టిఫిన్ చేశాక కాలేజ్కి వెళ్ళిపోయాడు. అలా ఇద్దరి మధ్యలో ఉన్న దూరం తరుగుకుంటూ వస్తూ ఉంటుంది. నిశాంత్, మిత్ర ఇద్దరు భార్యాభర్తలు, పైగా బావమరదళ్ళు. వారి మధ్య సంబంధం విభిన్న రూపాలను పొందుతూ కాలక్రమేణా మరింత దగ్గరగా మరియు బలంగా మారుతుంది. పెళ్ళి అనేది ఒక మేజర్ మైలురాయి. వారు ఒకరికొకరు జీవితాన్ని పంచుకునే దిశగా మళ్ళీ అడుగులు వేయడం ప్రారంభించారు. నిశాంత్ మరియు మిత్ర పుట్టుకతోనే బంధానికి సంబంధించిన అనుబంధాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే వారు బావమరదళ్ళు. ఇది వారి సంబంధానికి ప్రారంభం నుండి ఒక ప్రత్యేకతను జోడించింది. పెళ్ళి అనేది వారి బృందాన్ని ఒక కొత్త దశలోకి తీసుకువెళ్ళింది. పెళ్ళయ్యాక వాళ్ళు ఒకరికొకరు మరింత దగ్గరగా మారారు. మిత్ర నిశాంత్తో పెళ్ళి అయ్యాక వారి మధ్య ఉన్న దూరం తగ్గడం ప్రారంభమైంది. పెళ్ళి ఒక కొత్త జీవితానికి ప్రారంభం. ఒకరికొకరు తమ భావాలను, ఆలోచనలను, అవసరాలను పంచుకుంటూ వారు ఒకరికొకరు మరింత పరిచయం అవుతున్నారు. మిత్ర మరియు నిశాంత్ ఈ కొత్త బంధం వారికి ఒకరికొకరికి మరింత సహాయపడేందుకు, సంతోషాన్ని పంచుకునేందుకు, కష్ట సమయంలో తోడుగా నిలవడానికి కూడా సహకరిస్తోంది. పెళ్ళయ్యాక వారి మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడింది. వారి మధ్య ఉన్న ఈ నూతన సమీపం వారికి వివాహ జీవితాన్ని మరియు మరింత సంతోషంగా మరియు సమర్థవంతంగా మారుస్తోంది. వారు వారి జీవితంలో ప్రతి సమస్యను కలిసి ఎదుర్కొంటారు. ప్రతి సంతోషాన్ని కలిసి పంచుకుంటారు. వారి మధ్య ఉన్న ఈ దూరం తగ్గడంలో ప్రధాన పాత్ర పోషించింది మాత్రం నిశాంత్ ఓపిక అనే చెప్పాలి. పెళ్ళి అనేది ఒకరికొకరు జీవితం పంచుకునే ప్రక్రియలో ఒక పెద్ద అడుగు. ఇది వారి మధ్య ఉన్న బంధాన్ని మరింత బలంగా మార్చేస్తుంది. నిశాంత్ మరియు మిత్ర మధ్య ఉన్న ఈ కొత్త అనుబంధం వారికి కొత్త అనుభవాలు, సంతోషాలు మరియు జీవితం యొక్క ప్రతి క్షణాన్ని పంచుకునే అవకాశం కల్పిస్తుంది. ఇది వారికి ఒకరికొకరికి మరింత దగ్గరగా మారేందుకు ఖచ్చితంగా సహాయపడింది. అలానే రోజులు గడుస్తూ ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న దూరం తగ్గి దగ్గరితనం పెరుగుతూ వస్తూ ఉంటుంది. అలా ఒకరోజు నిశాంత్ ఏదో వర్క్ మీద హైదరాబాద్కి వెళ్ళాల్సి వచ్చింది. అది కూడా కాలేజ్ వర్క్ పైనే ఏదో మీటింగ్స్ ఉండడం వలన. ఇక ఆ రోజు కాస్త ఉదయాన్నే 6ంటికి తయారయ్యి మిత్ర ఇచ్చిన జ్యూస్ తాగుతూ ఉన్నాడు నిశాంత్. అప్పటికే మిత్ర రెడీ అయ్యింది.
త్వరగా రా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ నైట్ నాకొక్కదానికే ఉండాలి అంటే భయం అవుతుంది అని చెప్పింది మిత్ర భయంగా. అలాగే లేవే వస్తాను అని నిశాంత్ జ్యూస్ కంప్లీట్ చేసి గ్లాస్ అక్కడ పెట్టాడు. కనీసం టిఫిన్ చేసి వెళ్ళమంటే కూడా తినడం లేదు కదా అంది. వద్దులేవే, ఇంత మార్నింగ్ తినాలి అనిపించలేదు. అనిపించదు. నేను దారిలో తింటాలే, నువ్వు తినేసి రెస్ట్ తీసుకో ఓకేనా అని అన్నాడు. అలాగేలే అని అతడు వెళ్తూ ఉంటే కాస్త బాధగానే అనిపిస్తుంది. మళ్ళీ నైట్ ఎప్పటికొస్తాడో, ఒక్కదాన్ని ఉండాలంటే భయం అనేసి. నిశాంత్కి కూడా మిత్రని అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళాలి అనిపించలేదు. కానీ అతడి వృత్తికి కూడా న్యాయం చేయాలి కదా, అందుకే వెళ్తున్నాడు. పైగా ఇవాళ భార్యని చూస్తూ ఉంటే కోరికల గుర్రాలు రెక్కలు విప్పుతూ ఉన్నాయి నిశాంత్కి. ఎర్ర రంగు చీరలో మల్లె పువ్వులు పెట్టుకొని చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది మిత్ర. చేతికి రెడ్ కలర్ గాజులు కూడా వేసుకొని. ఎందుకో తనని అలా వదిలిపెట్టి వెళ్ళాలి అనిపించక వెళ్తున్నవాడే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి మిత్రని గట్టిగా హత్తుకొని వెంటనే ఆమె పెదాలు అందుకున్నాడు. అతడు అలా సడన్గా కిస్ పెట్టేసరికి మిత్ర పాప షాక్ అయ్యింది. మెల్లిగా ఆమె కళ్ళు కూడా మూసుకుపోతూ ఉన్నాయి ఆ ముద్దుకి. ఆమె కూడా నిశాంత్ నడుము చుట్టూ చేతులు వేసి హత్తుకోవడంతో నిశాంత్ బాబు రెచ్చిపోయి 10 నిమిషాల ముద్దుని కాస్త 20 నిమిషాలు చేస్తూ అతడి చేతులను ఆమె ఒంటి మీద ఎక్కడికెక్కడికో తీసుకువెళ్తూ ఉన్నాడు. ముద్దు మాత్రమే కాదు, అతడి చేతులు మిత్రని ఏదేదో చేసేయని ప్రోత్సహిస్తూ ఉండడంతో నిజంగా ఏదో చేయడానికే పూనుకున్నాడు ఆమెని. కానీ అతడిలో ఏదో జరగబోతుంది అని సెన్స్ చేసి అతడిని దూరంగా నెట్టి బెడ్రూమ్లోకి పరుగు తీసింది. అతడు పెట్టిన ముద్దు వల్ల ఆయాసం, ఆమె పెదవి నుండి బ్లడ్ ఒకేసారి రావడంతో ఆమె పెదవిని తాకి ఆ బ్లడ్ చూసి చాలా చాలా షాక్ అయిపోయింది మిత్ర. అప్పుడే ఆ రూమ్లోకి నిశాంత్ వచ్చి ఏమైందే అలా వచ్చేసావు అని అడిగాడు ఆమెని వెనుక నుండి హత్తుకొని. ప్లీజ్ వదులు, నాకేదోలా ఉంది అని మిత్ర అనగానే ఏదోలా అంటే ఎలానే అన్నాడు నిశాంత్. అబ్బ ప్లీజ్ అంది మిత్ర కంగారుగా. అబ్బా కాదే, బావా అని పిలు బాగుంటుంది అన్నాడు నిశాంత్. ఆ మాటకి మిత్ర నిశాంత్ని కోపంగా చూస్తూ నీకిక టైం అవుతుందిలే, బయలుదేరు ఊరికి అంది మిత్ర. నేను వెళ్తే నువ్వు ఒంటరిగా ఉంటావు కదా, వెళ్ళను, ఇలా ఉండిపోతాను, ఏమంటావ్ అన్నాడు నిశాంత్ మిత్ర దగ్గరికి వస్తూ. నిశాంత్ అలా దగ్గరికి వస్తుంటే మిత్ర వెనక్కి అడుగులు వేస్తూ ఏం కాదు, నాకు భయం లేదు, నువ్వైనా నైట్ వరకు వస్తావు కదా. అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉంటానులే, నువ్వు ముందు వెళ్ళు అంది మిత్ర. నిజంగా నిశాంత్ ఇప్పుడు ఇంట్లో ఉంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందని సెన్స్ చేసేసింది మిత్ర ఆల్రెడీ.
నిశాంత్ కూడా మిత్రని వదిలిపెట్టి అసలు వెళ్ళాలని లేదు అతడికి బయటికి. కానీ అది ఇంపార్టెంట్ మీటింగ్ అవ్వడంతో మిత్రని తప్పక వదిలి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళే ముందు మిత్రని గట్టిగా హత్తుకొని, జాగ్రత్త, నైట్ వచ్చాక మాత్రం నిన్ను అస్సలు వదలనే, నువ్విలా తప్పించుకోలేవు నా నుండి. బాయ్, జాగ్రత్త, తిని రెస్ట్ తీసుకో, ఎందుకంటే నైట్ నిద్ర ఉంటుందో ఉండదో అని మిత్రని చూసి నవ్వుతూ చెప్పి అతడు కార్ తీసుకొని హైదరాబాద్ బయలుదేరాడు నిశాంత్. అతడి మాటలకి మిత్రకి బుగ్గల్లో మందారాలు పూస్తూ ఉంటే ఆమె బుగ్గలని గట్టిగా పట్టుకొని అతడు వెళ్ళాక మళ్ళీ 10 వరకు నిద్రపోయి మెల్లిగా లేచి టిఫిన్ తిని టీవీ చూస్తూ ఉంటుంది. అతడికి మీటింగ్లో ఫోన్ మాట్లాడే అంత టైం లేకపోవడంతో మెసేజ్ చేసింది మిత్రానే, తిన్నావా అని. ఆ మెసేజ్ కూడా నిశాంత్ బాత్రూమ్కి వెళ్ళినప్పుడు చూసుకొని ఫోన్ చేయడానికి వీలు లేదు, ఫ్రీ అయ్యాక నేనే కాల్ చేస్తాను అని మెసేజ్ కట్ చేశాడు. అలా నిశాంత్ ఎప్పుడెప్పుడు వస్తాడా అని మిత్ర ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే సాయంత్రం పనులన్నీ కంప్లీట్ చేసుకొని నిశాంత్ కోసం ఆమె కోసం వంట చేసుకొని కాఫీ తాగి ఇక తనకు నచ్చిన మూవీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. రూమ్ డోర్స్ అన్నీ లాక్ చేసుకొని. 9 అవుతూ ఉండగా కొద్దిగా భయం వేసి నిశాంత్కి కాల్ చేసింది మిత్ర. దగ్గరే ఉన్నానే, ఇంకొక 1 అవర్ పడుతుంది అనుకుంటా, పడుకుంటావా నువ్వు అని అడిగాడు నిశాంత్ కార్ డ్రైవింగ్ చేస్తూ. ఇంట్లో ఎవ్వరూ లేకపోతే నాకు నిద్రలా పడుతుంది, నువ్వు వచ్చాక పడుకుంటా, త్వరగా రా, టీవీ చూస్తున్నాను నేను. ఇంకా భోజనం కూడా చేయలేదు, నువ్వు వచ్చాక ఇద్దరం కలిసి తిందామని వెయిట్ చేస్తున్నాను అని చెప్పింది మిత్ర. ఓయ్ మెంటల్ దానా, నిన్నెవరు తినకుండా ఉండమన్నారు అని, నేను ఆల్రెడీ మీటింగ్లో తినేశాను, నువ్వు తినవే, నా కోసం ఎదురు చూడకు అని చెప్పాడు నిశాంత్. కానీ నాకు ఒక్కదానికి తినాలి అనిపించదు కదా అని మిత్ర అంటే, ఏం పర్లేదు నువ్వు తినవే అని చెప్పాడు. సర్లే తింటా అని మిత్ర ఫోన్ కట్ చేయబోతుంటే, ఓయ్ ఫోన్ కట్ చేయకే, ఏదైనా మాట్లాడు, బోర్ కొడుతుంది నాకు డ్రైవ్ చేసి చేసి అన్నాడు నిశాంత్. ఇంకో గంటలో ఎలాగూ ఇంటికొస్తావు, ఇప్పుడు మాటలు అవన్నీ అవసరమా అంది మిత్ర. మాట్లాడమంటే కూడా బద్ధకమేనే నీకు అని నిశాంత్ నవ్వుతూ ఫోన్ కట్ చేయగానే మిత్ర ఇక భోజనం పెట్టుకొని తినేసింది. తర్వాత తిన్న ప్లేట్ని తీసుకెళ్ళి కిచెన్లో కడిగి పెట్టి వాటర్ తాగి వచ్చి సోఫాలో కూర్చొని మళ్ళీ టీవీ చూస్తూ ఉండగా ఆమె మొబైల్ మోగింది.
ఈ టైంలో ఎవరు ఫోన్ చేసేవారు అని మళ్ళీ నిశాంత్‌నే అవ్వడంతో మళ్ళీ ఏమైందని లిఫ్ట్ చేసి హలో అనగానే, మేడం, ఈయన మీకేమవుతారు? ఈయన కాల్ లిస్ట్‌లో ముందు మీ పేరే ఉంది. ఈయన కార్‌కి యాక్సిడెంట్ అయింది మేడం. లారీ కొట్టేసింది. చాలా సీరియస్‌గా ఉన్నారు. హాస్పిటల్‌లో జాయిన్ చేస్తున్నాం అని హాస్పిటల్ అడ్రస్ చెప్పేసి మీరు త్వరగా రండి మేడం అని అటువైపులా వారు ఫోన్ కట్ చేశారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్‌ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.